అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల శీర్షిక X808. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, జీవితంలో మొట్టమొదటిసారి యుగంధర్కు నిస్పృహ కలిగింది. ఈ జీవితం ఇలా అంతం కాబోతుందన్న మాట. అంతలో టపటపమని చప్పుడు చేసుకుంటూ ఒక మోటార్ సైకిల్ వచ్చి ఆగింది. ఇంజిన్ ఆఫ్ చేయటమేమిటి, మోటార్ సైకిల్ స్టాండ్ మీదకి లాగటమేమిటి, సీనియర్ పోలీసు ఉద్యోగి ఒక్క ఉరుకుతో రావటమేమిటి, అంతా ఒక్క నిమిషంలో జరిగిపోయింది. అతన్ని చూడగానే సార్జెంట్ సెల్యూట్ చేశాడు. కానిస్టేబుల్స్ అటెన్షన్లో నించున్నారు. ఆ పోలీసు ఉద్యోగి నడుం మీద చేతులు పెట్టుకుని సార్జెంట్ని కోపంగా చూశాడు. నీ ఉద్దేశమేమిటి? 10,000 రూపాయల బహుమానం కోసం ఇంత బుద్ధి తక్కువ పని చేస్తావా? యుగంధర్ ఇక్కడున్నాడని తెలియగానే హెడ్ క్వార్టర్స్కి ఫోన్ చేయవద్దా? మీసాలు మెలివేస్తూ అరిచాడు. ఎక్స్క్యూజ్ మీ సార్, వీడు పారిపోతాడేమోనని. షటప్! ఈ విషయం ఎవరో హెడ్ క్వార్టర్స్కి ఫోన్ చేశారు. నువ్వు ఏం సంజాయిషీ ఇచ్చుకుంటావో కమిషనర్కే చెప్పుకో. చాలా క్రూరంగా ఉన్నాడు, కోపంగా ఉన్నాడు ఆ ఇన్స్పెక్టర్. గజగజ వణికిపోతున్నాడు సార్జెంట్. సార్, మీరే సర్ది చెప్పాలి. ఇన్స్పెక్టర్ సార్జెంట్ మాటలు వినిపించుకోకుండా యుగంధర్ ముందుకు వెళ్ళి నిలబడ్డాడు. నువ్వేనా యుగంధర్వి? హిందుస్థాన్ గూఢచారివి? బొంగురుగా ఉంది అతని కంఠస్వరం. డబ్బాలో రాళ్లు దొర్లుతున్నట్లుగా ఉన్నాయి అతని మాటలు. తెలిసి ఎందుకు అడుగుతున్నావు? నేను యుగంధర్ని కాను అంటే వదిలేస్తావా అన్నాడు యుగంధర్. ఎదురు జవాబు చెబుతావా? ఫెడేల్మని యుగంధర్ దవడ మీద కొట్టాడు అరచేత్తో ఆ ఇన్స్పెక్టర్. బుద్ధి వచ్చిందా, ఇంకా కావాలా అంటూ 5 నిమిషాల పాటు నిర్విరామంగా యుగంధర్ని ఈ దవడ ఆ దవడ ఫెడేల్ ఫెడేల్మని కొట్టాడు. ఇంకా కసి తీరనట్లు బూటుకాలుతో యుగంధర్ని డొక్కలో ఒక తన్ను తన్నాడు. కింద పడిపోయాడు యుగంధర్. వీపు మీద, తల మీద, మెడ మీద యుగంధర్ని తన్నుతూ దొర్లిస్తున్నాడు. ఎముకలు విరిగిపోతున్నట్లు, కండలు చితికిపోతున్నట్లు, తల బద్దలవుతున్నట్లు విపరీతమైన బాధతో యుగంధర్ మూలుగుతున్నాడు. ఆ జనంలో జాలిగుండెలున్న ఎవరో ఒకరో ఇద్దరో అయ్యో పాపం చంపేస్తున్నాడు అన్నారు. మరికొందరు ఇన్స్పెక్టర్కి మంచి ఛాన్స్ అన్నారు. చాలా ఇంకా కావాలా అంటూ ఆ ఇన్స్పెక్టర్ యుగంధర్ చొక్కా పట్టుకుని లేవనెత్తే ప్రయత్నించాడు. యుగంధర్ అంత బరువు మనిషిని ఎత్తలేక కోపంతో బొమ్మలా నిల్చుంటారే, ఎత్తండి అని అరిచాడు కానిస్టేబుల్ని చూసి. యుగంధర్ కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి.
మెడ మీద తల నిలవలేకుండా ఉన్నాడు. నాలుగు రోడ్లు కలిసే చోట మధ్యన నిలబెట్టి బహిరంగంగా నిన్ను కాల్చి చంపమని ప్రెసిడెంట్ ఆర్డర్ వేశారు. లేకపోతే ఇక్కడే ఈ క్షణమే నిన్ను చంపేసేవాణ్ణి అంటూ సంకెళ్ళు వేశాడు యుగంధర్ చేతులకి. యుగంధర్ని దగ్గరలో ఉన్న జీపులోనికి తోసుకెళ్లి పడేశాడు. మోటార్ సైకిల్ తీసుకురా, రిపోర్ట్ అట్ the station అరిచాడు ఇన్స్పెక్టర్ సార్జెంట్ని చూసి. సార్జెంట్ సెల్యూట్ చేశాడు. ఇన్స్పెక్టర్ జీప్ ఎక్కి కూర్చున్నాడు. కమాన్ స్టార్ట్ క్విక్ అన్నాడు. వెంటనే జీప్ డ్రైవింగ్ సీట్లోనికి ఎక్కి జీపు స్టార్ట్ చేశాడు పోలీస్ డ్రైవర్. జీపు వేగంగా వెళుతోంది. టంగ్ టంగమని వెనక నుంచి ఏదో చప్పుడు రావటం ప్రారంభించింది. ఆ చప్పుడేమిటి సార్ వెనక నుంచి వస్తుంది అడిగాడు డ్రైవర్. నువ్వు నోరు మూసుకుని డ్రైవ్ చేయి. మళ్ళీ టంగ్ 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 మని శబ్దం. వీధుల్లో జనం లేరు. వీధి దీపాలు కూడా గుడ్డిగా ఉన్నాయి. అవును, ఏదో చప్పుడు. ఆపు కారునొకసారి చూడాలి అన్నాడు ఇన్స్పెక్టర్. పోలీస్ డ్రైవర్ జీప్ ఆపాడు రోడ్డు పక్కగా. మరుక్షణం అతని మెడ మీద ఒక దెబ్బ పడింది. మీద పిడుగుపడినట్లయింది అతనికి. ముందుకు పడిపోయాడు జీపు డ్రైవర్. ఇన్స్పెక్టర్ వెనక్కి తిరిగి చూశాడు. యుగంధర్ కూర్చునున్నాడు. రెండు చేతులు పైకెత్తి పెట్టి ఉన్నాయి. పోలీస్ డ్రైవర్ని ఆ సంకెళ్లతో కొట్టి ఉండాలి. యుగంధర్ రెండు చేతులు తన మీదకు వస్తున్నాయి. అంత బలంతో ఆ చేతులు తన మీద పడితే తల బద్దలైపోతుంది. ఏదో అనబోతున్నాడు ఆ ఇన్స్పెక్టర్. నువ్వెవరో తెలుసులే, నా చేతికి సంకెళ్ళు ఊడది అన్నాడు యుగంధర్. యుగంధర్ చేతికి సంకెళ్ళు తీసేస్తూ, నేను రాజునని మీకెప్పుడు తెలిసింది? ఎలా తెలిసింది అడిగాడు రాజు. నీకు 1,00,000 సార్లు చెప్పాను రాజు, మారువేషం వేసుకున్నప్పుడు వేషము, రూపము, గొంతు మార్చుకుంటే చాలదు, నడక, నిలుచునే తీరు కూడా మార్చమని అన్నాడు యుగంధర్. రాజు తనలో తాను నవ్వుకున్నాడు. ఆపత్ సమయంలో వచ్చినందుకు thanks చెప్పటం పోయి పైగా కోప్పడుతున్నారు. రాజు, నువ్వు మోటార్ సైకిల్ దిగి 2 అడుగులు వేశావో లేదో తెలిసిపోయింది నువ్వు రాజువని, నీ నడకను బట్టి. అలా ఇబ్బందిగా మొహం పెట్టకు. You did a very good job. 1-2 దెబ్బలు గట్టిగా తగిలాయనుకో అన్నాడు యుగంధర్. ఆ మాటలు మాట్లాడుతూ యుగంధర్ పోలీస్ కానిస్టేబుల్ యూనిఫామ్ తను వేసుకున్నాడు. డ్రైవర్ని వెనక సీట్లో పడుకోబెట్టి యుగంధర్ జీప్ స్టార్ట్ చేశాడు. నువ్వు దొంగ ఇన్స్పెక్టర్వని, నన్ను విడిపించుకుని పారిపోయావని మన కోసం వేట ప్రారంభించటానికి ఇంకొక గంటైనా సమయం పడుతుంది. ఈ లోపల మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటో ఆలోచించాలి. ఇంతకీ రాజు, నువ్వు సమయానికి ఎలా వచ్చావు అడిగాడు యుగంధర్. రాజు చెప్పటం ప్రారంభించాడు.
హోటల్ రూంలోంచి బయటకు వచ్చాడు రాజు. అప్పటికే అందరూ వీధిలోనికి వెళ్ళిపోయారు. తను వాళ్ల వెంట బయలుదేరాడు. పోలీస్ స్టేషన్ బాగా దూరంగా ఉంటుందేమో, వాళ్ళు పోలీస్ స్టేషన్కి చేరేలోగా యుగంధర్ ఉంటున్న గది ఎక్కడుందో తెలుసుకుని ముందుగా వెళ్ళి హెచ్చరించవచ్చు అనుకున్నాడు. ఆ పాచికా పారలేదు. పోలీస్ స్టేషన్ చాలా దగ్గరలోనే ఉంది. తను ఎవరినీ ఏమీ అడక్కముందే అందరూ పోలీస్ స్టేషన్లోనికి వెళ్లారు. లోపల సార్జెంటు, ఇద్దరు కానిస్టేబుల్స్ ఉన్నారు. యుగంధర్ తమ గదిలో ఉన్నాడని ఆ యువకులు చెప్పగానే సార్జెంట్ లేచి నిలుచుని పిస్తోలులో తూటాలు సరిచూసుకుని కానిస్టేబుల్స్ వైపు తిరిగి, తుపాకీలు తీసుకురండి, వెళదాం అన్నాడు. సార్, స్టేషన్లో ఎవరూ లేరు అన్నాడు కానిస్టేబుల్. స్టేషన్ని ఎవరూ ఎత్తుకుపోరు, పదండి అంటూ సార్జెంట్ బయలుదేరాడు. జీపులో ముందు సీటులో సార్జెంటు, ఇద్దరు కానిస్టేబుల్స్ ఎక్కారు. పోలీస్ డ్రైవర్ డ్రైవ్ చేస్తున్నాడు. ఆ కుర్రాళ్ళు, అమ్మాయిలు అంతా ఎక్కేశారు వెనక సీట్లలో. తను జీపులో ఎక్కటానికి ప్రయత్నిస్తున్నాడు రాజు. ఎవరో పట్టుకుని వెనక్కి లాగారు. అతని మెడ చుట్టూ చేతులు పడ్డాయి. వెనక్కి తిరిగి చూశాడు. You bad boy, ఎక్కడికి వెళ్తున్నావు? రూంలో వదిలేసి వచ్చిన అమ్మాయి. ఆ అమ్మాయే ఎప్పుడొచ్చిందో ఎలా వచ్చిందో. ఆ అమ్మాయి కౌగిట్లో నుంచి విడిపించుకునే లోపునే జీపు వెళ్ళిపోయింది. గొంతు పిసికి చంపేయాలన్నంత కోపం వచ్చింది ఆ అమ్మాయి మీద రాజుకి. జీప్ అటు వెళ్ళిందో లేదో ఇటు నుంచి మోటార్ సైకిల్ ఒకటి వచ్చింది. పోలీస్ ఇన్స్పెక్టర్ దిగి స్టేషన్లోనికి తొంగిచూసి, ఎవరూ లేరే, ఏమైంది, ఏం జరిగింది అడిగాడు రాజుని. ఇంతకన్నా మంచి అవకాశం దొరకదు. ఆలోచించను కూడా లేదు రాజు. ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ని కణత మీద ఒకటే దెబ్బ కొట్టాడు. ఇన్స్పెక్టర్ స్పృహ తప్పి క్రింద పడ్డాడు ఆ ఒక్క దెబ్బకే. You are as strong as Samson అంటూ ఆ యువతి రాజు మెడ చుట్టూ ముద్దులు పెట్టుకుంటోంది. గొంగలు పురుగును దులిపినట్టు రాజు ఆమెను దులిపి పారేసి ఇన్స్పెక్టర్ యూనిఫామ్ తీసి గబగబా వేసుకుని మోటార్ సైకిల్ని ఒకే ఒక తన్నుతో స్టార్ట్ చేసి స్పీడుగా పోనిచ్చాడు. దూరాన ఎక్కడో కనిపిస్తోంది జీప్ టైల్ లైట్. మరీ దగ్గరగా వెళ్ళకూడదు, మరీ దూరంగా ఉంటే జీపు కనిపించకుండా పోవచ్చు. మోటార్ సైకిల్ మీద రకరకాల ఫీట్స్ చేయడం నేర్చుకున్నాడెప్పుడో రాజు. ఆ విద్య ఈనాడు ఉపకరించింది. రెండు కాళ్ళు హ్యాండిల్ బార్ మీద పెట్టాడు. ఇప్పుడు చేతులు ఖాళీ అయ్యాయి. గడ్డం పీకేసి మీసాలను ఇంకొక రకంగా సర్దుకుని కనుబొమ్మలు దిద్దుకుని మార్చేసుకున్నాడు రూపాన్ని. ఇప్పుడతను హిప్పీ కాడు, క్రూరంగా కనిపించే పోలీస్ ఇన్స్పెక్టర్. ఆ సార్జెంటు కానిస్టేబులు నమ్ముతారా? నమ్ముతారో లేదో అని కూడా ఆలోచించలేదు రాజు. గదమాయిస్తే తను హెడ్ క్వార్టర్స్ నుంచి వచ్చానని చెబితే ఎవరి కోసం నమ్మరు?
సమయస్ఫూర్తి సాహసం ప్రదర్శించావు రాజు, నాకు చాలా గర్వంగా ఉంది. You have done a wonderful job అన్నాడు యుగంధర్. జీపు నెమ్మదిగా డ్రైవ్ చేస్తున్నాడు. సార్ కొంచెం ఆపండి అన్నాడు రాజు. యుగంధర్ జీపు పక్కగా ఆపాడు. పక్కనే ఉన్న ఒక ఇంటి కారు షెడ్డులో నుంచి కారు ఒకటి బయటికి వచ్చింది. ఇంట్లోంచి ఒక అతను బయటికి వచ్చాడు. లోపల జాగ్రత్తగా గడియ వేసుకో, మేము తెల్లారేంత వరకు రాము అని అతనితో చెప్పి ఆ కారులో వాళ్ళు వెళ్ళిపోయారు. షెడ్డు తలుపులు తెరిచే ఉన్నాయి. ఈ జీపు వదిలించుకునేందుకు ఇది మంచి అవకాశం అన్నాడు రాజు. దిగు, జీపుని లోపలికి తోసేద్దాం అంటూ తన కూడా దిగాడు యుగంధర్. జీపుని కారు షెడ్లోనికి తోసేసి ఇద్దరూ బయటకు వచ్చేశారు. రాజు, మనిద్దరం కలిసి వెళ్ళటం కన్నా విడివిడిగా వెళ్ళిపోయామంటే పట్టుబడే ప్రమాదం తక్కువగా ఉంటుంది. వీలైనంత వరకు ఈ యూనిఫామ్ వదిలించుకుని వేషం మార్చుకో. జ్ఞాపకం ఉంచుకో, మనం రేపు సాయంకాలం జిన్నా పార్కులో కలుసుకోవాలి. మన ప్రాణాలు రక్షించుకోవటంతోనే సతమతమైపోతున్నాం. షేక్ విషయం కనుక్కునేందుకు కూడా వీలు లేకుండా పోతుంది. మనం ఇప్పుడు కాత్యా మీదే ఆధారపడి ఉన్నాం అన్నాడు యుగంధర్. యుగంధరు రాజు చెరొక దారిన వెళ్ళిపోయారు. ఎక్కడికెళుతున్నావు అడిగింది పోలి. కూర్చుని కూర్చుని విసుగ్గా ఉంది, అలా తిరిగి వస్తాను జవాబు చెప్పింది కాత్య. టిక్కాఖాన్ వచ్చే సమయానికి నువ్వు ఇక్కడ లేకపోతే ఆయనకి కోపం వస్తుంది, జాగ్రత్త అన్నది పోలి. కాత్య నవ్వి, మొదటి విషయం, టిక్కాకి నా మీద కోపమే రాదు. రెండో విషయం, తనకి చాలా పనులున్నాయని, వస్తే అర్ధరాత్రి ఎప్పుడో వస్తానని చెప్పారు. Don't worry, bye bye అనేసి కాత్యా హోటల్ యూనివర్స్లో నుంచి బయటకు వచ్చింది. తనని ఎవరైనా వెంబడిస్తూ ఉంటే వాళ్ళకి ఏ అనుమానం రాకుండా ఉండేందుకు ఒక షాపులోనికి వెళ్ళి హెయిర్ పిన్సు, ఇంకొక షాపులో లిప్స్టిక్కు, మరొక చోట జేబురుమాళ్ళు, అలా 4 షాపులు తిరిగి తనను ఎవరూ వెంబడించటం లేదని నిశ్చయించుకుని ట్యాక్సీ ఎక్కింది కాత్య. జిన్నా పార్కుకు వెళ్ళమని చెప్పింది కాత్య డ్రైవర్కి. 10 నిమిషాలలో డ్రైవర్ పార్కు గేటు దగ్గర ట్యాక్సీ ఆపాడు. లోపలికి తీసుకువెళ్ళాలా, ఇక్కడే దిగుతారా అడిగాడు. కారు పార్కు లోపల తిరిగేంత పెద్ద పార్క్ అన్నమాట అనుకుంది కాత్య. ట్యాక్సీ దిగి డబ్బులిచ్చేసింది. నెమ్మదిగా పార్కులోనికి వెళుతోంది. తన రూపం మార్చుకోలేదు, వేషము మార్చుకోలేదు. తనను పోల్చుకోగలరు యుగంధరు, రాజు.
వాళ్ళు తప్పకుండా మారువేషాల్లో ఉండి ఉంటారు. తను వాళ్ళని పోల్చుకోవటం కష్టమవుతుంది. రకరకాల వస్తువులు అమ్మేవాళ్ళు, వేరుశనగ పప్పులు, బఠానీలు అమ్మే బళ్ళవాళ్ళు, బెలూన్ పిల్లల ఆట వస్తువులు అమ్మేవాళ్ళు చాలామంది తిరుగుతున్నారు పార్కులో. పార్కు చాలా పెద్దదే అయినా జనంతో కిటకిటలాడుతోంది. యుగంధరు, రాజు తనను చూసి దగ్గరికి వచ్చినా ఇంతమంది జనంలో ఎలా మాట్లాడుకోవటం? నింపాదిగా నడుస్తోంది కాత్య. పిల్లలు పక్కపక్క నవ్వుతున్నారు. అటు చూసింది. బఫూన్ టోపీ పెట్టుకుని మొహానికి ఎర్ర రంగు పూసుకుని ఒక పక్కన మాత్రమే మీసము గడ్డము పెట్టుకున్నాడు. ఆ బఫూన్ చూడ్డానికే చాలా నవ్వొస్తున్నాడు. ఏవో అమ్ముతున్నాడు. విచిత్రమైన వస్తువులు, తమాషా వస్తువులు అయిపోతున్నాయి, త్వరగా వచ్చి కొనుక్కోండి. 80 రూపాయల 8 పైసలు ఇచ్చినా, 8 రూపాయల 8 పైసలు ఇచ్చినా ఇవి దొరకవు, రండి రండి కీచుగొంతుతో అరుస్తున్నాడు. ఏమిటో విచిత్రమైన వస్తువులు అనుకుంటూ కాత్యా దగ్గరికెళ్ళి చూసింది. నీ పేరేమిటబ్బాయ్? ఇందా ఈ కలం తీసుకో, దీని మీద నీ పేరు రాయి. ఇచ్చాడు కలము ఒక అట్ట బఫూన్ ఓ అబ్బాయికి. ఆ అబ్బాయి తన పేరు రాయబోయాడు. కలం అట్ట మీద పెట్టి నొక్కగానే కలం వెనక నుంచి పిచికారీతో కొట్టినట్లు ఎర్రని సిర ఆ అబ్బాయి మొహం మీద జల్లులా పడింది. అందరూ గొల్లున నవ్వారు. దీని ఖరీదు 88 పైసలే, కొనుక్కుని వెళ్ళి మీ స్నేహితుల్ని ఏడిపించు అంటూ సిగరెట్ కాలుస్తూ నిలబడ్డ ఒక యువకుణ్ణి చూసి, నేను మంచి సిగరెట్ ఇస్తాను తాగవయ్యా, ఇదిగో ఇది తీసుకో, జంకుతావెందుకు, చేతిలో సిగరెట్ పారేయ్ అని బఫూన్ ఆ యువకుడికి ఒక సిగరెట్ని ఇచ్చాడు. ఆ యువకుడు సిగరెట్ నోట్లో పెట్టుకుని వెలిగించాడో లేదో సిగరెట్ టప్ మని పేలింది. అందరూ మళ్ళీ గొల్లున నవ్వారు. భయపడకయ్యా, ఇది బాంబు కాదు, సిగరెట్లో చిన్న టపాకాయ పెట్టాను, బావుందా తమాషా అన్నాడు బఫూన్. కాత్యాకు కూడా తమాషాగా ఉంది. దగ్గరికి వెళ్ళి చూస్తోంది. మేడం మేడం, మీకు విచిత్రం చూపిస్తాను. ఇది మ్యాజిక్ స్లేట్, దీని మీద ఏమన్నా రాయండి, తొడవక్కర్లేదు, నిమిషంలో అక్షరాలు మాయమైపోతాయి, మళ్ళీ రాయక్కర్లేదు, ఉఫ్ అంటే అవే అక్షరాలు తిరిగి కనిపిస్తాయి అంటూ ఆ బఫూన్ కాత్యాకి ఒక మ్యాజిక్ స్లేట్ని ఇచ్చాడు. దాని మీద 808 అని అంకెలు రాసి ఇచ్చాడు. చూస్తుండగానే ఆ అంకెలు మాయమైపోయాయి. నేను రాసి చూపిస్తానులేండి అని రాసే పుల్ల తీసుకుని ఉఫ్ అని ఊది 808 అంకెలు మళ్ళీ రాగానే ఆ అంకెల ముందు ఎక్స్ అని, ఆ అంకెల తర్వాత క్వశ్చన్ మార్క్ గుర్తు పెట్టింది. అంటే X808 ఎక్కడా అని. ఆ బఫూన్ ఇంకెవరో కాదు, రాజు అని గ్రహించింది కాత్య. X808 తర్వాత క్వశ్చన్ మార్క్కి అర్థం యుగంధర్ ఏడి అని రాసి మ్యాజిక్ స్లేట్ని మళ్ళీ బఫూన్ వేషంలో ఉన్న రాజుకి ఇచ్చేసింది. రాజు ఆ స్లేట్ని చేతిలోనికి తీసుకుని గబగబా కొన్ని గీతలు కొన్ని చుక్కలు పెట్టి కాత్యాకిచ్చాడు. కాత్యా డబ్బులిచ్చింది. అక్కడి నుంచి వెళ్ళమన్నట్లు సైగ చేశాడు రాజు కళ్ళతోనే. కాత్య కాస్త దూరం వెళ్ళి ఎవరూ లేని బెంచ్ మీద కూర్చుని ఆ మ్యాజిక్ స్లేట్ మీద ఉఫ్ అని ఊదింది. రాజు కోడ్లో రాసిచ్చాడు. యుగంధర్ ఏ మారువేషంలో ఉన్నది తనకు తెలియదని, అనుకున్న ప్రకారమే ఈ పార్కుకి తప్పకుండా వస్తారని, ఆయనకు ఏ ఆపద కలగలేదని తను ఆశిస్తున్నానని, కాత్యాని తనకు కనుచూపు మేరలో ఎక్కడైనా కూర్చోమని కోడ్లో రాశాడు రాజు. కాత్య అక్కడే కూర్చున్నది. చీకటి పడుతోంది. యుగంధర్ జాడలేదు. అంతలో జనంలో ఏదో కలవరం బయలుదేరింది. హడావిడిగా అందరూ లౌడ్ స్పీకర్ వైపు పరిగెడుతున్నారు. నిమిషంలో పార్క్లో జనమంతా మహమ్మద్ అలీ జిన్నా విగ్రహం చుట్టూ చేరారు. అక్కడే ఉన్న లౌడ్ స్పీకర్లో నుంచి వార్తలు ప్రారంభమయ్యాయి. రాజు కూడా అటు వెళ్ళటం చూసి కాత్య కూడా వెళ్ళింది. This is news. ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకి మన దేశం మీద దురాక్రమణ ప్రారంభించింది హిందుస్థాన్. పశ్చిమ బెంగాల్ వైపు నుంచి, త్రిపుర వైపు నుంచి తూర్పు బెంగాల్లో ప్రవేశించింది హిందుస్థాన్ సైన్యం. మన దేశాన్ని కబళిద్దామనే ఈ హిందుస్థాన్ ప్రయత్నాన్ని మనం ప్రతిఘటించాలి. తప్పదు. ప్రెసిడెంట్ యాహ్యా ఖాన్ తగిన చర్య తీసుకుంటున్నారు. మన విమానాలు అరగంట క్రితం శ్రీనగర్, అంబాలా, అమృత్సర్, జలంధర్, జోధ్పూర్, ఆగ్రా, ఢిల్లీ నగరాలలో ఉన్న వైమానిక సైనిక స్థావరాల మీద దాడులు జరిపి శత్రువులకు విశేషమైన నష్టం కలిగించాయి. మనం హిందుస్థాన్తో యుద్ధం చేస్తున్నాం. ఈ రాత్రి 9 గంటలకు ప్రెసిడెంట్ ప్రజలందరినీ ఉద్దేశించి రేడియోలో ప్రసంగిస్తారు. ఈలోగా అధ్యక్షులు ఈ సందేశం ప్రజలకిస్తున్నారు. ప్రజలందరూ ధైర్యంగా ఉండాలి. పాకిస్తాన్కి పటిష్టమైన సైన్యము, శక్తివంతమైన వైమానిక దళము, శత్రువుల్ని ప్రతిఘటించగల నౌకాదళము ఉన్నాయి. దురాక్రమణ జరుపుతున్న హిందుస్థాన్కి బుద్ధి చెప్పగలము అన్నారు ప్రెసిడెంట్. ప్రజలకు బ్లాకౌట్ గురించి, విమాన దాడులప్పుడు తీసుకోవలసిన ఆత్మరక్షణ చర్యల గురించి చెబుతున్నాడు అనౌన్సర్.
ఒక నిట్టూర్పు వదిలింది కాత్య. భయపడినంత అయింది. యుద్ధం వచ్చేసింది. పాకిస్తాన్కి ఏమిటో ఈ ధైర్యం. తనకన్నా పదింతలు బలగం గల భారతదేశాన్ని యుద్ధంలో ఎలా గెలవాలనుకుంటోందో. కయ్యానికి కాలు దువ్వుతోంది. ఎవరి అండ చూసుకుని? చైనాదా, అమెరికాదా? వారం 10 రోజులు చాలు హిందుస్థాన్ని పప్పు చేయటానికి. సందో శాంతో అంటూ మన ప్రెసిడెంట్ కాళ్ల మీద పడతారు వాళ్ళు అన్నాడు ఎవడో ఆ గుంపులో. ఎవడా మూర్ఖుడు? కాత్యా అటు చూసింది. అతనొక పఠాన్. హిందుస్థాన్ సైనికులు అర్భకులు. అవునయ్యా అవును, ఎస్. ఆవేశంలో ఆ పఠాన్ మాటలు ఒకదాని మీద ఒకటి దొర్లుతున్నాయి. ఒక్క పాకిస్తాన్ సైనికుడు ఎస్ఎస్ ఎక్స్ 808 మంది హిందుస్థాన్ సైనికుల్ని చంపగలడు. కాత్యా ఉలిక్కిపడి అటు చూసింది. అంత పొడుగ్గా అంత భారీగా ఉన్న మనిషి ఇంకెవరు? యుగంధరే. పఠాన్ వేషంలో ఉన్నాడు కనుక మోసపోయింది. అందరూ యుద్ధం గురించే మాట్లాడుతున్నారు. ఎవరికి వాళ్ళు తమకే ఎక్కువ తెలిసినట్లు యుద్ధం ఎలా గెలవాలో ఏం చేయాలో ఇతరులకు చెబుతున్నారు. ఆడా మగ తేడాలు, ధనికులు బీదలు తేడాలు, యువకులు వృద్ధులు తేడాలు మర్చిపోయి నలుగురు ఐదుగురు కలిసి ఒక జట్టుగా చేరి ఎక్కడో ఒక చోట చేరి మాట్లాడుకుంటున్నారు. అందమైన ఒక యువతి, పిల్లలకి సామాన్లు అమ్ముకునే ఒక బఫూన్, ఒక పఠాన్ ఒక చోట కూర్చుని మాట్లాడుకుంటుంటే ఆ సమయంలో ఎవ్వరికీ విడ్డూరంగా కనిపించటం లేదు. అప్పటి వరకు ఎవరు ఏం చేశారో ముగ్గురు చెప్పుకున్నారు. తర్వాత కార్యక్రమం గురించి ఆలోచించారు. టైం అవుతుంది, మనం ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోవటం మంచిది. యుద్ధం కూడా వచ్చేసింది, ఇంకా మనకి వ్యవధి లేదు. కాత్యా, మనం వచ్చిన పని సాధించాలంటే అది నీ మీదే ఆధారపడి ఉంది అన్నాడు యుగంధర్. మళ్ళీ ఎప్పుడు ఎలా కలుసుకోవాలో నిర్ణయించుకున్నారు. విడివిడిగా వెళ్ళిపోయారు వాళ్ళ ముగ్గురు. రాత్రి 1 గంట దాటింది. కాత్యా గదిలో పచార్లు చేస్తుంది అటూ ఇటూ. అరగంటకొకసారి ట్రాన్సిస్టర్లో వార్తలు వింటూనే ఉంటోంది. ఆ వార్తలే నిజమైతే భారతదేశంలో ఇప్పుడు ఒక విమానం కానీ విమానాశ్రయం కానీ లేకుండా పోయిందన్నమాట. భారత సైనికులు వేలకు వేలు చచ్చిపోయారన్నమాట. తుపాకీలని, ట్యాంకులని, యుద్ధ సామాగ్రిని యుద్ధరంగంలో వదిలేసి భారత సైన్యం పారిపోతోంది పాకిస్తాన్ సైన్యం దాటికి తట్టుకోలేక. ఈ వార్తలన్నీ ఎలా నమ్మటం? అన్నీ అబద్ధాలై ఉండాలి. నిజానికి పాకిస్తాన్ సైన్యాలే పారిపోతూ ఉండి ఉండాలి. అంతలోనే తలుపు చప్పుడైంది.
కమిన్ అన్నది కాత్య. తలుపు తెరుచుకుని లోపలికి వచ్చాడు టిక్కాఖాన్. నువ్వు వార్తలే వింటున్నావన్నమాట. యుద్ధం ప్రకటించాం అన్నాడు గర్వంగా. అతని కోటు గుండీలు సర్దుతూ నువ్వు వెళ్ళాలా టిక్కా అన్నది ఆప్యాయంగా కాత్య. రేపొద్దున వెళతాను. అలా భయపెడతావేం? యుద్ధం చెయ్యనులే, ఒక్కసారి చూసి వచ్చేస్తాను అంతే. రేపు రాత్రికి నీ దగ్గరే ఉంటానుగా అన్నాడు టిక్కాఖాన్. Thank God. అలసిపోయావు టిక్కా, కాసేపు పడుకో, ఇలా రా. My sweet dear, time లేదు. తెల్లవారి 4 గంటలకి ప్రెసిడెంట్తో సమావేశం ఉంది, వెళ్ళాలి అన్నాడు టిక్కాఖాన్. 3:30కి లేపుతాగా, కాసేపు పడుకో టిక్కా. వీల్లేదు, ఇంకొక చిన్న పనుంది. ఈలోగా ఒకసారి జైలుకు వెళ్ళి షేక్ మజ్బూర్ రెహమాన్ విషయంలో జైలు సూపరింటెండెంట్కి కొన్ని ఆదేశాలిచ్చి రావాలి అన్నాడు టిక్కాఖాన్. అతని పెదవుల మీద మునివేళ్లతో చిటికలు వేస్తూ, టిక్కా, నాదొక చిన్న కోరిక అన్నది. చిన్న కోరిక? వద్దు వద్దు, పెద్ద కోరికే కోరుకో. ఇంకొక వారం రోజుల్లో ఇండియా మనదైపోతుంది. చెప్పు, నువ్వు ఉండేందుకు పెద్ద బంగ్లా కావాలా? తాజ్మహల్లే నీకిచ్చేస్తాను అన్నాడు. నేనంటే నీకంత ఇష్టమా టిక్కా? టిక్కాఖాన్ తల ఊపాడు. నీ మాటలు గులాబీ పూరేకుల్లా ఉన్నాయి. ఆ రేకులతో నా గుండెలను చుట్టేస్తున్నావు. వెన్నెల్లో, తాజ్మహల్లో నీ ఒళ్ళో పడుకుని నేను. టిక్కాఖాన్ తన్మయత్వంతో కళ్ళు మూసుకున్నాడు. ఇప్పుడు అంత పెద్దది కోరటం లేదు, కానీ ఒక చిన్న కోరిక. హిందుస్థాన్కి పాకిస్తాన్కి యుద్ధం తెచ్చిపెట్టిందెవరు? అడిగింది కాత్య. షేక్ మజ్బూర్ రెహమాన్, అతని వల్లే యుద్ధం వచ్చింది అన్నాడు టిక్కాఖాన్. వేలకు వేలు, లక్షలకి లక్షలు ఇంతమంది ప్రాణాలు పోవటానికి కారకుడైన ఆ షేక్ మొహం ఒకసారి చూడాలని ఉంది టిక్కా. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.